శ్రీమాత్రే నమః. మన భక్తి విలాసం ఛానల్లో five hundred plus subscribers వచ్చినందుకు చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే నేను చెప్తున్నాను అంటే అది మీరు వినడం వల్లే నేను చెప్తున్నాను. లాస్ట్ ఇయర్ కామాక్షి అమ్మవారి బ్రహ్మోత్సవాలు చూస్తున్నప్పుడు నేను చూస్తున్నాను అని చాలా సంతోషపడ్డా. కానీ ఈ సంవత్సరం కంచి కామాక్షి అమ్మవారి బ్రహ్మోత్సవాలు జరుగుతున్నప్పుడు నేను చూడడం కాదు, నాతో పాటు చాలామందికి చూపించాలి అని అనుకున్నా. దానికోసమే ఈ ఛానల్ వచ్చింది. కానీ మనకి తెలియని పండుగలు, ఉత్సవాలు ఎన్నో జరుగుతుంటాయి. అవన్నిటినీ కూడా మరి ముఖ్యంగా మన సౌత్ ఇండియాలో చాలా ఫెస్టివల్స్ జరుగుతుంటాయి. అవన్నీ తప్పకుండా నేను మీకు కవర్ చేసి చూపిస్తాను. దానికోసమనే నేను చేసే ప్రయత్నం అంతా మన ఛానల్లో. ఈ సందర్భంగా నేను మీకు ఒక చిన్న పురాణ గాథని చెప్దాం అనుకుంటున్నా. నాకు ఎంతో ఇష్టమైనది దక్షయజ్ఞం మనందరికీ తెలుసు. దక్షయజ్ఞం జరుగుతున్నప్పుడు సతీదేవిని దక్షుడు పిలవకపోవడం, శివుణ్ణి త్రిమూర్తుల్లో ఒకరిగా గుర్తించి తనని పిలవకపోవడం, అదంతా మనకు తెలిసిన కథే. కానీ అందులో ఒక చిన్న ప్రత్యేకమైన ఒక సిచ్యువేషన్ ఉంటుంది, సంఘటన. అదేంటంటే సతీదేవి దేహత్యాగం చేసిన తర్వాత, అంటే ఆత్మాహుతి అయిపోతుంది, తండ్రి శివుని నిరీశ్వర యాగం చేస్తున్నారు అని కోపంతో ఆత్మాహుతి చేసుకుంటారు అమ్మవారు సతీదేవి. ఆ తర్వాత శివుడికి విషయం తెలిసి చాలా కోపోద్రిక్తుడై తన జటను తీసి నేల మీద కొడితే భద్రకాళి, వీరభద్రుడు వస్తారు దక్షయజ్ఞాన్ని నాశనం చేయడానికి. తప్పు చేయడమే తప్పు కాదు, తప్పు చూడడం కూడా తప్పే అన్నట్టు దక్షుడు చేసిన హోమానికి, యజ్ఞానికి అందరూ వస్తారు దేవతలు. అది తప్పు, ఎవరు తప్పని చెప్పరు. కాబట్టి అక్కడ ఉన్న వాళ్ళందరినీ కూడా వీరభద్రుడు, భద్రకాళి అసలు ఒక యుద్ధరంగం చేసినట్టు రణరంగంలాగా మార్చేస్తారు, ఎవరిని ఉండనివ్వరు. అప్పుడు దక్షుడు పరిగెత్తుకుంటూ వెళ్ళి విష్ణుమూర్తిని, నువ్వు యజ్ఞరక్షకుడివి కదా, ఆ బాధ్యత నీది కదా, నా యజ్ఞాన్ని నువ్వు ఎందుకు కాపాడట్లేదు అని అడుగుతారు. అప్పుడు విష్ణుమూర్తి, అవును నేను ఎంతవరకు కాపాడగలను అంతవరకు తప్పకుండా కాపాడుతాను అని చెప్పి అక్కడికి వస్తారు. అప్పుడు వీరభద్రుడు విష్ణుమూర్తి దగ్గరికి వెళ్ళి ఆయన మీద యుద్ధం చేయడానికని వెళ్తారు. అప్పుడు విష్ణుమూర్తి సుదర్శన చక్రాన్ని వదులుతారు. ఆ సుదర్శన చక్రాన్ని పట్టుకొని వీరభద్రుడు మింగేస్తారనమాట. అప్పుడు విష్ణుమూర్తి అలా నిల్చొని చూస్తూ ఉంటారు. అప్పుడు వీరభద్రుడు అందరినీ చేసినట్టే విష్ణుమూర్తిని కూడా యుద్ధం చేయాలన్నట్టు ఆయన త్రిశూలాన్ని పైకెత్తి విష్ణుమూర్తికి హాని చేయాలని తలపెడతారు. అప్పుడు వెంటనే అశరీరవాణి ఒకటి పలుకుతుంది. అంటే అమ్మవారు సతీదేవి అక్కడ లేకపోయినా సరే, వీరభద్ర ఆగు, నువ్వు ఎవరి మీద చేయెత్తుతున్నావో తెలుసా? పురుష రూపంలో ఉంటే నేనే విష్ణుమూర్తిని, అలాంటి నా మీద చేతుతున్నావు, ఆగక్కడ దింపు నీ చెయ్యిని, నీ త్రిశూలాన్ని, నీ ఆయుధాన్ని దింపు అని చెప్తుంది అమ్మవారు. ఈ సంఘటన అంటే నాకు చాలా ఇష్టం. ఎందుకు చెప్తున్నానంటే శివుడు వేరు పార్వతి వేరు కాదు, పార్వతి వేరు విష్ణుమూర్తి వేరు కాదు, శివుడు వేరు విష్ణుమూర్తి వేరు కాదు, అందరూ ఒక్కటే. కానీ రకరకాల శక్తులు అంతే. ఒకసారి ఒక అవసరం పడ్డప్పుడు సలహా ఇవ్వడానికి విష్ణుమూర్తిగా వస్తారు, యుద్ధం చేయడానికి అమ్మవారుగా వస్తారు, అదే తపస్సు చేయడానికి దక్షిణామూర్తిలా వస్తారు. అంత మాత్రం చేత వాళ్ళంతా వేర్వేరు కాదు. ఆ విషయం తెలియక మనం తప్పుగా భావించి వాళ్ళు తప్పు వీళ్ళు తప్పు అని పోట్లాడతాం. దయచేసి అలాంటివి ఏమీ చేయొద్దు. ఒక ఉదాహరణ ఏంటంటే శక్తి స్వరూపంలో ఉన్నప్పుడు నరసింహస్వామి విష్ణుమూర్తి అంశ, అలాగే శరభేశ్వరుడు విష్ శివుడి అంశ, అలా అమ్మవారు ప్రత్యంగిరాదేవి, ముగ్గురు సింహరూపులే. అలాగే శాంతి స్వరూపానికి వస్తే శివుడు దక్షిణామూర్తిగా ఉంటారు, విష్ణుమూర్తి హయగ్రీవులుగా ఉంటారు, అదే అమ్మవారు సరస్వతిగా ఉంటారు, రాజశ్యామలగా ఉంటారు. అదే జ్ఞాన స్వరూపాలు. కాబట్టి ముగ్గురు ఒకటే, విడదీసి చూడకూడదు, విడదీసి మాట్లాడకూడదు, వేరువేరుగా చూడకూడదు. అది చాలా తప్పు. మనకి తెలీదు అంటే మనకు తెలియదని అర్థం, కానీ అది లేదు అని కాదు, అది నిజం కాదు అని కాదు. అందుకనే అటువంటి మనం ఎప్పుడు చేయకూడదు. పెద్దవాళ్ళు ఎప్పుడు మన గురువుగారు వాళ్ళందరూ చెప్తూ ఉంటారు, ఎంతోమంది ప్రవచనకర్తలు గురువులు మనకి నిర్దేశిస్తుంటారు. మనం అదే బాటలో వెళ్దాం, అందరికీ మంచి జరుగుతుంది. మీరు మన వీడియోస్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం వల్ల చాలామంది ఇంకా ఈ వీడియోస్ చూడడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి మీరు చూసిన ప్రతి వీడియో తప్పకుండా షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడు నేను చేసే ప్రతి వీడియో మిస్ కాకుండా మీరు చూడగలుగుతారు. శ్రీమాత్రే నమః.